ముద్రగడ పద్మనాభం ఈయన కోస్తాలో బలమైన కాపు ఉద్యమ నేత. దాదాపుగా ఆయన ప్రభావం 20 అసెంబ్లీ సీట్ల మీద ఉందంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే సామాజిక వర్గాన్ని ఆయన మాటతో మారే ఓటర్లు చాలామంది ఉన్నారని అన్ని పార్టీలు కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ఒక సీనియర్ రాజకీయవేత్తగా ఆయనకి మంచి పేరుంది. నిజాయితీపరుడు అనే ఒక బిరుదు కూడా ఉంది. అందువలన ఏదైనా స్పష్టంగా మాట్లాడే శక్తి ఆయనకు ఉంది. మంచి రాజకీయవేత్త. ఏదైనప్పటికీ ఒకప్పుడు కాకినాడ ఎంపీగా కూడా గెలిచారు ఆయన. తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్లో మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. మంచి రాజకీయ అనుభవం ఉంది. ఆయన శిష్యులు ఎంతోమంది ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారంటే ఆశ్చర్యవేస్తుంది. అందువలన ప్రతి పార్టీ కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలుస్తున్నారు. మా పార్టీలకు రండని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే బలమైన శక్తిగా ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ రాష్ట్రం మొత్తం కూడా విస్తరిస్తుంది. అక్కడ గెలిచిన పార్టీయే రాష్ట్రం మొత్తానికి కూడా పరిపాలిస్తుంది. ఆ పార్టీకి చెందిన వ్యక్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని ఒక నానుడు ఉంది, ఒక ఆచారం ఉంది. అందువలన తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక బలమైన శక్తిగా ఎదగాలని ప్రతి పార్టీ కూడా ముద్రగడ పద్మనాభానికి గాలం వేస్తున్నారు. ఆయన ఆలోచన ఏంటనేది వచ్చే రోజుల్లో తెలుస్తుంది. ఏ పార్టీలు జరిగితే ఆ పార్టీకి బలంగా ఉంటుందని ప్రతి పార్టీ కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలుస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఆయన రాజకీయం ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేద్దాం. వచ్చే ఎన్నికల్లో ఆయన ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారో వేచి చూద్దాం. వీడియో.